సేవా కార్యక్రమాల నిర్వహణకు యువత ముందుకు రావాలని prakasham జిల్లా అదనపు ఎస్పీ ఎస్.వి. శ్రీధర్రావు అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా నిర్వహిస్తున్న సేవా సప్తాహ్ కార్యక్రమంలో భాగంగా గురువారం ఒంగోలులోని ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో భారతీయ జనతా యువమోర్చా డాక్టర్ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని క్విజ్ ఇంజనీరింగ్ కళాశాల, ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల యువమోర్చా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు దాదాపు 100 మంది ఈ శిబిరంలో రక్తదానం చేశారు. ప్రభుత్వ సర్వజన వైద్య కళాశాల రక్తనిధి కేంద్రం వారు శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ శ్రీధర్రావు విలేకరులతో మాట్లాడుతూ యువత రక్తదానం చేయడానికి ముందుకు రావడం మంచి పరిణామమని అన్నారు. ఒకరు రక్తదానం చేస్తే ముగ్గురి ప్రాణాలు కాపాడవచ్చని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించటం, ఇందులో యువత భాగస్వాములు కావడం మంచి పరిణామమని అన్నారు. యువమోర్చా జిల్లా అధ్యక్షులు పువ్వాడి దామోదర్ మాట్లాడుతూ ఈ 15 రోజుల పాటు యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు డాక్టర్ కొమ్మి నరసింగరావు మాట్లాడుతూ నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా 2014 నుంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా సేవా పక్వాడా అనే కార్యక్రమాన్ని రోజువారీ కార్యక్రమాల్లో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన లా కాలేజీ నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. తదుపరి రోజుల్లో కూడా రోజుకు ఒక కార్యక్రమం నిర్వహించుకొని గాంధీ జయంతి వరకు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి అడిషనల్ ఎస్పీ సార్ గారికి, అదేవిధంగా బీజేపీ ముఖ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం భారతీయ జనతా యువమోర్చా నుంచి. ఈ యొక్క కార్యక్రమం భారతీయ జనతా యువమోర్చా మెడికల్ సెల్ ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి బీజేపీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అడిషనల్ ఎస్పీ గారు శ్రీధరరావు గారికి నమస్కారం. అలాగే ఈ కాలేజీ ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్ది ఈ కాలేజీ యాజమాన్యం మన రామకృష్ణ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ నరసింహరావు గారికి, అలాగే మా అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బాపట్ల ఇన్ఛార్జ్ కృష్ణారెడ్డి గారికి, అలా మహేష్ మౌర్య హోటల్ అధినేత మహేష్ గారికి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళ పేర్లు ఆ డాక్టర్ గారు డాక్టర్ ప్రసన్న గారికి, మీ ఈ స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, స్టేజీ మీద ముందున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలిసినటువంటి విషయమే, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 17వ తారీఖు. 17 నుంచి దాదాపుగా 2వ తారీఖు వరకు, అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా పక్వాడా అనే కార్యక్రమం మీద 15 రోజులు కార్యక్రమాలు జరపమని ఆదేశించడం జరిగింది. ఈ సేవా పక్వాడాలో మొట్టమొదటి ఈ 17 నుంచి 19వ తారీఖు వరకు ఈ రాష్ట్రం, ఈ దేశం నలుమూలలో కూడా యువమోర్చా అండ్ డాక్టర్ సెల్ ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రకరకాల మిగతా 2వ తారీఖు వరకు కూడా సేవా కార్యక్రమాలు అట్టడుగున ఉన్నటువంటి పేద ప్రజలకి సహాయం చేయటం, హాస్పిటల్లో పండ్లు పంపకాలు చేయటం, అలాగే హాస్పిటల్ క్లీనింగ్ చేయటం, స్వచ్ఛ భారత్ క్లీనింగ్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలని చేయమని పైనుంచి ఆదేశించడం జరిగింది. అలాగే మీ సోదరులారా, మీ అందరూ తెలుసు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2014 వచ్చిన తర్వాత ఈనాడు ఈ భారతదేశం ఏ స్థాయిలో ఉందో ప్రపంచ దేశాల్లోనే పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి దేశంగా తయారైంది. ఈరోజు మనం ప్రపంచ దేశాలు మన వైపు చూస్తూ ఉన్నాయి. మీ అందరూ తెలుసు, మొన్న ఇటీవల కరోనా వచ్చిన టైంలో ఒక వ్యాక్సిన్ ద్వారా మన దేశాన్ని రక్షించుకొని ప్రపంచ దేశాలను కూడా కాపాడినటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాగే నా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడతారో అనే ఉద్దేశం మీద ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద చేసే విధంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మన దేశం ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి పరిస్థితి ఉంది. ఈనాడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ రెడీగా ఉండండి.
విశ్రాంతి ఉద్యోగి ఉన్న సాయిబాబా గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన నరేంద్ర దామోదర్ మోడీ గారి జన్మదిన పురస్కరించుకొని 15 రోజుల పాటు ఈ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా యువత ముందుకు రావడం, క్విజ్ కాలేజ్ నుంచి వచ్చారని చెప్తున్నారు, తర్వాత బయట నుంచి వాలంటీర్స్ వచ్చారని చెప్తున్నారు, చాలా గొప్ప విషయం.
ముఖ్యంగా మేము చాలా మంది రోడ్ యాక్సిడెంట్స్ చూస్తుంటాము. సరైన టైంలో సరైన బ్లడ్ గ్రూప్ అందక ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ముఖ్యంగా మనకి ఇంపార్టెంట్ బ్లడ్ డేటా బ్యాంక్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా ముఖ్యమైన అవసరం ఈరోజు భారతదేశానికి. రెడ్ క్రాస్ వాళ్ళు, వివిధ వాలంటీర్ ఆర్గనైజేషన్స్ కూడా ముందుకొచ్చి మనకి ఈరోజు ఎన్నో గతంలో కన్నా ఎంతో ఇంప్రూవ్మెంట్ ఉంది. ఈరోజు మనకు కావాల్సిన బ్లడ్ గ్రూపు అతి స్వల్పకాలంలోనే ఆన్ డిమాండ్ మనకు వచ్చే పరిస్థితి ఉంది. Thanks to you people. మీరు ఎంతో ఇనిషియేటివ్ తీసుకొని, మీరు ఎంతో చొరవ తీసుకొని మీరు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఎంతో ఇంపార్టెంట్. మనం ఇప్పుడు డేటా బ్యాంక్ అనేది మన అందరికీ చూస్తూనే ఉన్నాం. డేటా ఎంత ఇంపార్టెంటో బ్లడ్ అంతకు మించి ఇంపార్టెంట్. రకరకాల సేవా కార్యక్రమాల ద్వారా మీ అందరికీ ఈరోజు యువత, మెయిన్ యువత, యూత్ ముందుకొచ్చి మీరందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే ఎటువంటి మోటివ్స్ లేకుండా, ఎటువంటి రివార్డ్స్ ఆశించకుండా మీరు ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని ఫ్రీక్వెంట్గా ఇది నిర్వహించాలని చెప్పి రామకృష్ణ గారు ఉన్నారు. శ్రీగిరి టెంపుల్లో చాలా యాక్టివ్ పార్టిసిపెంట్. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో చాలా పార్టిసిపేట్ చేసినందుకు ఆయనకి వ్యక్తిగతంగా చాలా కృతజ్ఞతలు. ఈ వయసులో కూడా ఆయన చాలా యాక్టివ్గా, సాయిబాబా గారు మీలాంటి స్టాల్వర్డ్స్ మీరు ముందుండి ఇటువంటి యువతకి ఒక రోల్ మోడల్గా నిలవడం, ఇటువంటి వాళ్ళని కొంచెం ఉత్సాహపరచడం, తర్వాత ఒక సేవా కార్యక్రమాల వైపు మీరు వాళ్ళని మోటివేట్ చేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా బ్లడ్ అనేది చాలా ఇప్పుడు మీరు ఇవ్వడం వల్ల మీరు వీక్ కారు, మన బాడీ రిజువినేట్ అవుతుంది. బ్లడ్ ఇవ్వడం వల్ల బ్లడ్ సెల్స్ మళ్ళీ రికూప్ అయ్యి కొత్త సెల్స్ రావడం, బాడీలో రిజువినేషన్ స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మీకు బ్లడ్ డొనేషన్ అంటే both donor as well as recipient ఇద్దరికి కూడా ముఖ్యమైన ఇది కాంపోనెంట్. ఇది ఒక ప్రాణమే కాదు, ఒక బ్లడ్, ఒక డోనారు ఒక బ్లడ్ ఇస్తే అది ముగ్గురు ప్రాణాలు కాపాడుతుందని మన బ్లడ్ డొనేషన్ ఇది రెడ్ క్రాస్ వాళ్ళని కూడా మన రీసెర్చ్లో చెప్పారు. మీరు ఇచ్చిన ఒక్క రోజు డొనేషన్ ముగ్గురు ప్రాణాలను కాపాడే పరిస్థితి ఉంటుంది. సో అందరూ కూడా ఇంకా చొరవ తీసుకొని మీ మీ ఫ్రెండ్స్ని ఎంకరేజ్ చేసి ఇటువంటి కార్యక్రమాల్లో మీరు చొరవ చూపాలని, ఇటువంటి కార్యక్రమాన్ని విశేషంగా ఏర్పాటు చేసి ప్రధానమంత్రి గారి బర్త్డే సందర్భంగా ఈ 15 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మరింత మంది పార్టిసిపేట్ చేయాలని ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి మన పార్టీ తరఫున కూడా, బీజేపీ వాళ్ళ తరఫున కూడా చాలామంది వాలంటీర్స్ వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.
We thank her and her team for having participated in this camp.
Additional SP Sridhar Rao గారికి, మా కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి, మిగతా పార్టీ కార్యకర్తలకు, ప్రిన్సిపల్ గారికి, మొత్తం డొనేషన్ ఇవ్వటానికి వచ్చినటువంటి కార్యకర్త, క్విజ్ కాలేజీ వాలంటీర్స్ అందరికీ, పార్టీ కార్యకర్తలకు మరియు యువమోర్చా దామోదర్ గారికి, కాలేజీ స్టాఫ్, పర్టికులర్గా నాన్ టీచింగ్ స్టాఫ్ నిన్నటి నుంచి సర్వీస్ చేసినట్టు అందరికీ ధన్యవాదాలు. Thank you.
Quiz college engineering ఎన్నో ఇయర్? వెరీ గుడ్. ఎన్నోసారి ఇది?
వెనక్కి పోదాం.
భయపడ్డావు.
అయిపోయిందండి. సార్ సార్
ఇది రెడ్ క్రాస్
కొంచెం వెనక్కి జరగాల.
ఎన్నోసార్లు ఇస్తున్నాము రక్తం? Donor university first time.
Okay sir.
Indira Priyadarshini law college వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం క్విజ్ కాలేజ్ మరియు మిగతా కాలేజెస్ వాళ్ళు వాలంటరీగా వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి గారి బర్త్డే సందర్భంగా సేవా పక్వాడ అనే ఒక కార్యక్రమంలో భాగంగా 15 రోజుల పాటు వివిధ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది. చాలామంది స్టూడెంట్స్ వాలంటరీగా వచ్చి, చాలామంది ఫస్ట్ టైం డోనర్స్ కూడా ఉన్నారు. చాలా ఆనందకరమైన విషయం. అంటే ఇది starting of a big thing to happen. అంటే ఫస్ట్ టైం డోనర్స్ అనేది చాలా గొప్ప విషయం. అంటే ఫస్ట్ టైం వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని రావడం, తర్వాత కొంతమంది కొన్ని కొన్ని ఇంట్రికసీస్ ఉంటాయి, కొన్ని ఇన్హిబిషన్స్ ఉంటాయి. అంటే రక్తం ఇస్తే వీక్ అయిపోతామా, తర్వాత అది మా బాడీలో ఏమైనా చేంజెస్ జరుగుతాయని. ఈరోజు వీళ్ళందరూ కూడా వాలంటీర్స్ అందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. ఈరోజు రక్తదానం ద్వారా మీ బాడీ రిజ్యూనేట్ అవ్వడం కాకుండా, అంటే ఇంకా శక్తి పుంజుకోవడం కాకుండా, మీరు మిగతా వాళ్ళకి ఒక్కొక్క రక్తదానం చేస్తే యాజ్ పర్ స్టడీస్ ముగ్గురికి లైఫ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి స్టడీస్లో తేల్చారు. వాళ్ళందరికీ అటువంటి అవగాహన కల్పించడం జరిగింది. అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇంకా మరింత యాక్టివ్గా మిగతా వాళ్ళు కూడా త్వరలో వస్తారని చెప్పి చెప్తున్నారు. చాలా మంచి కార్యక్రమము. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని చెప్పి ఇందిరా ప్రియదర్శిని కాలేజ్ వారు, క్విజ్ కాలేజ్ వారు, తర్వాత పార్టీ తరపున చాలామంది వాలంటీర్స్ ముందుకు వచ్చారు. మా రిటైర్డ్ ఎస్ఎంసీ సాయిబాబా గారు, తర్వాత మన శ్రీగిరి టెంపుల్ తరపున రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. మరిన్ని కార్యక్రమాలు త్వరలోనే ఇటువంటి వాళ్ళు నిర్వహించాలని కోరుకుంటూ thank you.
Bharatiya Janata Party state executive మెంబర్ని doctor Narasimharao అంటారు. నేను లా కాలేజీ ప్రెసిడెంట్ని కూడాను. నేను భారతీయ జనతా పార్టీ మా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ బర్త్డే సందర్భంగా 17వ తేదీ నుంచి 15 రోజులు రెగ్యులర్గా సర్వీస్ కార్యక్రమాలు 2014 నుంచి చేస్తూనే ఉన్నాము. దానిలో భాగంగానే నేడు మా కళాశాలలో రక్తదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా IPLC Indira Priyadarshini law college, Bharatiya Janata Party కార్యకర్తలు మరియు క్విజ్ కాలేజీ యాజమాన్యము, పిల్లలు అందరూ కోఆపరేట్ చేసినందువల్ల ఇప్పటి వరకు 30 మంది దాకా డోనార్సు ఎన్రోల్ చేసుకొని ఉన్నారు. రక్తదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా కూడా కార్యక్రమాలు కార్యకర్తలు వాలంటీర్గా వస్తున్నారు. కాబట్టి 40 నుంచి 50 వరకు కార్యకర్తలు ఇవ్వటానికి విల్లింగ్గా ఉన్నారు. ఇదే విధంగా మేము నెక్స్ట్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, తర్వాత మొక్కలు నాటే కార్యక్రమము, మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ వారం అంతా జిల్లా మొత్తం కూడా కార్యక్రమాలు జరుపుతూ ఉంటాము. దీనికి మీ మీడియా మిత్రులు, ప్రజలు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు పువ్వాడి దామోదర్, భారతీయ జనతా యువమోర్చా prakasham జిల్లా అధ్యక్షులు. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా సేవా పక్వాడా సేవా కార్యక్రమాల్ని రోజుకొక కార్యక్రమం చొప్పున నిర్వహించుకోవడం జరుగుతుంది. చూసాం, మన గతంలో ఏ ప్రధానమంత్రి పుట్టినరోజును కూడా చాలా అంగరంగ వైభవంగా చూసాం. కానీ సామాన్య ప్రజలకు నవభారత నిర్మాత శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలను సేవా కార్యక్రమాల్లో మలుచుకొని దళితవాడలో సహంపక్తి భోజనాలు కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, అన్నదానాలు కావచ్చు. ఈరోజు ongole నగరంలో ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీ నందు మెగా రక్తదాన శిబిరాన్ని భారతీయ జనతా యువమోర్చా మరియు డాక్టర్స్ల ఆధ్వర్యంలో దాదాపు క్విజ్ కాలేజ్ కావచ్చు, మరొక కాలేజీ స్వచ్ఛందంగా విద్యార్థులు యువతులతో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ ఎస్పీ గారు అయినటువంటి శ్రీధర్రావు గారు, అదేవిధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి గారు మరియు ఇతర నాయకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని అనేక చోట్ల అనేక విధాల్లో నిర్వహించడంలో భారతీయ జనతా యువమోర్చా ముందుంటుందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.